హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Sethuraju electronics అనే యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఫ్యాన్ వైండింగ్ రెడీమేడ్ స్టేటర్ ఏ విధంగా మార్చాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మొదటిగా ఫస్ట్ ఇది స్టేటర్ ఇలా ఉంటుంది. ఈ షాఫ్ట్ తీసేసి మనం వేరే రెడీమేడ్ స్టేట్ సంబ స్టేటర్ సంబంధించిన వైండింగ్ స్టేటర్ వేసేస్తే అయిపోతుంది అన్నమాట. ఇది రెడీమేడ్ స్టేటర్. అయితే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే ఈ రూటర్లో రెడీమేడ్ స్టేటర్ ఫ్రీగా తిరుగుతుందా లేదా అనే విషయాన్ని మనం చెక్ చేసుకోవాలి. మొదటిగా ఇది రెడీమేడ్ స్టేటర్. దీంట్లో రకరకాలు ఉంటాయి, కాకపోతే అందులో ఒరిజినల్ క్వాలిటీ సంబంధించిన రెడీమేడ్ స్టేటర్ అన్నమాట. దాని బిల్డ్ క్వాలిటీ అవన్నీ కొంచెం చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. దీనిలో ఒరిజినల్ది, నార్మల్ది చాలా తక్కువగా ఉంటుంది అనమాట. వైండింగ్ కానీ బిల్డ్ క్వాలిటీ తక్కువ ఉంటుంది. ఇది మనం ఆర్డర్ చెప్పి చేయించాం కాబట్టి చాలా మంచిగా బిల్డ్ క్వాలిటీగా తయారు చేశారు. అయితే మనం ఏం చేయాలంటే ఈ రెడీమేడ్ స్టేటర్ని ఈ రూటర్లో ఇలా పెట్టేసి ఈ రూటర్ని ఇలా తిప్పాలి. ఇలా తిప్పితే మనకు ఫ్రీగా తిరుగుతుందంటే ఈ రూటర్ అనేది ఈ ఫ్యాన్కు సెట్ అవుద్ది అనమాట. ఈ ఫ్యాన్కు సెట్ అవుతుంది కాబట్టి మనం ఫ్రీగా ఉందో లేదో ఇట్లా ఇట్లా పెట్టేస్తే మీకు ఫ్రీగా ఉందా లేదా తెలిసిపోతుంది. ఫ్రీగా ఉందంటే ఇది పక్కన పెట్టేసుకొని దీన్ని ఇప్పుడు మనం మన పాత స్టేటర్ ఉంటుంది కదా, కాలిపోయిన స్టేటర్, దాన్ని తీసుకొని దీనికి ఒక పైప్ ఉంటుంది. ఇలాంటి పైప్ ఒకటి తీసుకొని ఇట్లా కింద సపోర్ట్గా పెట్టేసేయాలి. కనిపిస్తుందా? ఇట్లా పెట్టేసి ఇది నేను మార్చేది రివర్స్ స్టేటర్ అన్నమాట. కాబట్టి ఇది ఉల్టా పెట్టాలి. ఇట్లా కనిపిస్తుందా? ఇది రివర్స్ స్టేటర్ కాబట్టి ఇట్లా ఉల్టా పెట్టేసి పైన ఒక చెక్క ముక్క తీసుకోవాలి. చెక్క ముక్క తీసుకొని ఇలా పెట్టేసి సుత్తెతోన ఇలా కొట్టేస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఓకే రైట్, వచ్చేసింది. అయిపోయిందా? ఇప్పుడు షాఫ్ట్ నుంచి స్టేటర్ విడిగా వచ్చేసింది. ఓకేనా? మనం ఈ షాఫ్ట్ కనిపిస్తుందా? ఈ షాఫ్ట్కు మనం కొత్త స్టేటర్ వేయాలంటే ఈ రెడీమేడ్ స్టేటర్ వేసేస్తే అయిపోతుంది. ఓకేనా? అయితే మనం ఏ విధంగా వేసుకో చూపిస్తా, మీరు బాగా చూడవలసిందిగా మనం చేస్తున్నా. ఇది పాతది మనకి అవసరం లేదు, పక్క పెట్టేద్దాం. ఇప్పుడు మనం కొత్తది వేద్దాం. కనిపిస్తుందా? ఈ కొత్తది మనం ఈ యొక్క పైపులో కరెక్ట్గా చూసుకోవాలి. ఎడ్జ్ చూసుకొని ఈ వైర్లకు ఈ యొక్క బొక్క కనిపిస్తుందా? ఈ బొక్క కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఓకేనా? ఇట్లా చూసుకున్న తర్వాత సుత్త తీసుకోవాలి.
రైట్, అయిపోయిందా? కరెక్ట్గా చూసుకొని కొట్టేసినామంటే ఈ యొక్క రూటర్కి స్టేటర్కి సెట్ అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు మనం ఈ పైప్ పక్క పెట్టేద్దాం. ఈ వైర్లు కనిపిస్తున్నాయి కదా, ఈ వైర్లని ఈ బొక్కలోంచి పైన తీసుకొని రావాలి. అది ఏ విధంగా అంటే మీకు చూపిస్తా. ఫస్ట్ ఈ మూడు వైర్లని ఏం చేయాలంటే మనం కలుపుకోవాలి. ఆ బొక్కలో పట్టాలంటే ఇట్లా మూడు కలుపుకోవాలి. ఈ మూడు వైర్లు ఇట్లా పట్టుకొని మనం ఈ బొక్కలోంచి ఇట్లా బయటికి తోస్తా ఉండాలి. పైనకి తోస్తా ఉంటే పైనకి వస్తుంది. కొన్నిసార్లు రాని పక్షాన ఏం చేయాలంటే మనం ఇది రావట్లే, ఇప్పుడు రావట్లేదు, మనం ఒక సింపుల్ లాజిక్ ఏం చేయాలంటే మనం చిన్నగా ఇది వైర్ తీసుకొని మనం ఏం చేయాలంటే ఈ బొక్కలోంచి పైన బొక్కలోంచి ఈ బొక్కలోంచి ఇట్లా పైనుంచి పెట్టాలి. ఓకేనా? ఇట్లా పైనుంచి పెట్టి కింద తీసుకోవాలి దాన్ని, పైనుంచి పెట్టిన దాన్ని తీసి దానికి కొంచెం స్లీవ్ తీసుకొని ఇది సింపుల్ అనమాట. ఇంకా అంత కష్టపడదాం కంటే దీనికి చుట్టేసినామంటే అయిపోయి ఇట్లా పైన గుంజుతూ ఉంటే కింద వస్తూ ఉంటుంది. ఇంకా మనం కష్టపడాల్సిన అవసరం లేదు, సింపుల్గా. రైట్, వచ్చింది చూడండి, కనిపిస్తుందా? మూడు వైర్లు వచ్చినాయి. ఈ మూడు వైర్లు వైరింగ్ బాగుందో లేదో చెక్ చేసుకోవాలి ఫస్ట్గా. తర్వాత చెక్ చేసుకోకపోతే మళ్ళీ ఫిట్ చేసినా కానీ కష్టం అవుతుంది. కాబట్టి మీటర్ తీసుకొని మల్టీమీటర్ తీసుకొని మల్టీమీటర్లో రెడ్ బ్లాక్ ఉంటుంది. ఈ రెడ్ కానీ బ్లూ బ్లాక్ కానీ ఎల్లో కానీ ఏదైనా ఒక వైర్ పట్టుకోవాలి. ఇట్లా పట్టుకొని ఇంకా రెడ్ వైర్తో బ్లాక్ కానీ రెడ్ కానీ పట్టుకున్నప్పుడు పైన ముళ్ళు లేస్తుంది చూసారు మీరు? నేను కంటిన్యూలో పెట్టాను, ఇప్పుడు ముళ్ళు లేస్తుంది. లేస్తుందంటే వైరింగ్ బాగుంది. ఓకేనా, పర్ఫెక్ట్. తర్వాత ఈ రెడ్ వైర్ తీసుకొచ్చి బాడీకి షాఫ్ట్కి పెట్టాలి. షాఫ్ట్కి పెడితే సపోజ్ లేచింది అనుకో, ఈ వైరింగ్ అనేది బాడీ షార్ట్ ఉందని అర్థం. ఒకవేళ షాఫ్ట్కి పెడితే లేదంటే బాడీ షార్ట్ లేదు అని అర్థం. ఓకేనా? ఇప్పుడు మనం షాఫ్ట్కి పెట్టి చూస్తే ఇక్కడ ముళ్ళు లేవట్లేదు, కనిపిస్తుందా మీకు? లేవట్లేదు అంటే బాడీ షార్ట్ లేదా అర్థం. ఓకేనా, రైట్. ఇది మీటర్ పక్క పెట్టేద్దాం. ఇప్పుడు మనం దీన్ని చిన్నగా రఫ్ చేసుకోవాలి, ఎందుకంటే కలర్ వైరింగ్ చేసినప్పుడు కలర్ వేస్తారు. ఈ కలర్ని మనం రఫ్ చేసుకోవాలి. ఎట్లా రఫ్ చేసుకుంటే ఆకురాయి పేపర్ ఉంటుంది, ఆకురాయి పేపర్ ఉంటుంది, లేదనుకుంటే ఆకురాయి ఫైల్ తీసుకోవాలి. ఫైల్, ఈ ఫైల్ తీసుకొని ఇట్లా చిన్నగా ఫైల్ కొడితే బాగా చాలా నీట్గా అవుతుంది అనమాట. ఫ్యాన్ అనేది స్పీడ్ తిరుగుతుంది. ఇట్లా దీనికి కలర్ ఉండడం వల్ల కొంచెం స్లో ఉండే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ ఫైల్ని దీన్ని కొంచెం ఫైల్ తీసుకొని తోప పడితే అయిపోయి, అంటే లైట్గా చుట్టూ ఈ కలర్ పోయేంత వరకు తోపడ పడతా ఉండాలన్నమాట. అంటే గీక్తా ఉండాలి. తోపుడు అంటే మీకు అర్థం కాకపోవచ్చు, ఇట్లా రఫ్ చేస్తూ చిన్నగా కలర్ పోయేంత వరకు గీక్తా ఉండాలన్నమాట. ఓకేనా? దీన్ని కలర్ మొత్తం పోయింది, చూస్తున్నారా మీరు? లైట్ కలర్ మొత్తం పోయిందా? ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే ఒక బట్ట తీసుకోవాలి. బట్ట తీసుకొని కింద వేసేసి దీంట్లో ఒకసారి ఫెచ్ ఇట్లా చుట్టూ తిప్పితే దానికి ఉన్నటువంటి కలర్ మొత్తం దాని కింద అంటుతుంది. కనిపిస్తుంది మీకు, అంటింది. అట్లా అంటున్నంత ద్వారా ఏమైందంటే దీనికి మొత్తం పట్టుకోదన్నమాట. తర్వాత ఏం చేయాలంటే ఇది కంపెనీ ఫ్యాన్ కాబట్టి దీనికి ఒక వాచర్ వచ్చి ఉంటుంది. ఈ వాచర్ని పైన వేసేసుకోవాలి. ఓకేనా? కింద ఒక వాచర్ ఉంటుంది, కింద స్ప్రింగ్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ షాప్కి ప్రతి ఫ్యాన్లో స్ప్రింగ్ కంపల్సరీ ఉంటుంది. తర్వాత ఈ వాచర్ ఉంటుంది. కంపెనీ ఫ్యాన్ కాబట్టి కొన్నిట్లకి వాచర్ ఉండదు. కంపెనీ ఫ్యాన్ లెక్క మొత్తం మామూలు నార్మల్ ఫ్యాన్ లెక్క వాచర్ ఉండదు. ఇది కంపెనీ ఫ్యాన్ కాబట్టి దీనికి వాచర్ అండ్ స్ప్రింగ్. స్ప్రింగ్ అంటే కామన్ ప్రతి ఫ్యాన్కి వస్తుంది. ఓకేనా? తర్వాత మనం ఏం చేయాలంటే దీన్ని గత వీడియోలో బేరింగ్ వేసి చూపించాను కదా, ఈ బేరింగ్ కనిపిస్తుందా? ఇట్లా పెట్టేసుకోవాలి. ఫ్రీగా తిరుగుతుందో లేదో చూసుకోవాలి. తిప్పితే అప్పుడు మీకు అర్థమైంది, చాలా ఫ్రీగా ఉంటుంది. తర్వాత ఇటు రూటర్ పెట్టేసుకోవాలి. ఈ రూటర్ పెట్టేసి చిన్నగా లైట్గా ఇట్లా కొట్టాలి. కొడితే కరెక్ట్ కూర్చుంటుంది అనమాట, లేకపోతే కూర్చోదు. ఇట్లా కొట్టేసినామంటే ఫ్రీగా. తర్వాత ఈ యొక్క పైన సంబంధించిన క్యాప్ వేస్తే అయిపోతుంది. ఓకేనా? ఇట్లా పెట్టేసిన తర్వాత ఫస్ట్ ఒత్తుకోవాలి. ఇట్లా ఒత్తుకో కూడా పోలేదనుకో, ఒక చిన్న పైప్ తీసుకోవాలి. పైపు పైన పెట్టేసి ఇట్లా కొడితే రైట్ అయిపోయింది. ఇంకోటి కొట్టిన తర్వాత ఫ్రీగా తిరుగుతుందో లేదో చూసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అటు కూడా తిరగకపోయానుకో మళ్ళీ ఇప్పి మళ్ళీ సెట్ చేసుకోవాలి. ఇప్పుడు తిరుగుతుంది. తర్వాత ఈ హోల్స్ కరెక్ట్ చూసుకోవాలి, కింద హోల్స్ పైన హోల్ కరెక్ట్ ఉందా లేదా. ఓకేనా? ఈ హోల్ కరెక్ట్ చూసుకొని ఈ మూడు నట్లు వేసేసుకోవాలి. ఓకేనా? అర్థమవుతుందా? స్క్రూ డ్రైవర్ చేసుకొని ఒకటి తర్వాత ఒకటి ఫిట్ చేసుకోవాలి. స్లో స్లోగా ఫిట్ చేసుకోవాలి, టైట్ ఫిట్ చేయకూడదు ఒకటిసారి.
ఓకేనా? ఈ విధంగా మనం రెడీమేడ్ స్టేటర్ ఫ్యాన్కి ఏ విధంగా వేసుకోవాలని ఈ వీడియో ద్వారా మీరు నేర్చుకున్నారని చెప్పేసి నేను విశ్వసిస్తున్నాను.
ఈ వీడియోలో రెడీమేడ్ స్టేటర్ ఏ విధంగా వేసుకోవాలి అనేది చూపించాను. మరొక వీడియోలో ఫ్యాన్ కండెన్సర్ వైర్లు అలాగే కరెంట్ వైర్లు ఏ విధంగా ఇచ్చుకోవాలి అనే విషయాన్ని మీకు తెలియజేస్తాను. అంతవరకు సెలవు. జై జవాన్, జై కిసాన్.